హాయ్ అండి, ఈరోజు మన ఛానల్లో హాట్ చాక్లెట్ కేక్ ఎలా చేయాలో చూద్దామా? చూస్తుంటేనే కేక్ లవర్స్కి నోరూరుతుంది కదా. అయితే ఎలా చేయాలో చూద్దాం, వచ్చేసేయండి. Welcome to my channel Sangeetha vlogs. Please like, share and subscribe. ముందుగా ప్యాన్ తీసుకుని దాన్ని ఆయిల్తో కానీ నెయ్యితో కానీ ఇలా గ్రీస్ చేసుకుని పెట్టుకోండి. అందులో ఒక 2 ఎగ్స్ వేసుకోండి. ఇక్కడ నేను ఈ కప్ సైజ్ వేసుకుంటున్నాను. మీరు ఒక కప్ తీసుకుని దానికి తగినట్టుగా మీరు మిగతా క్వాంటిటీస్ అన్నీ చూసుకోండి. ఒక కప్పు మిల్క్కి ఒక cup oil, half cup cocoa powder, 2 cups మైదా వేసుకోండి. అలాగే షుగర్ని మనం ఇలా పౌడర్ కింద చేసుకుని దాన్ని 2 కప్స్ తీసుకోవాలి. 1 spoon baking powder, half spoon baking soda, కొంచెం ఉప్పు వేసుకోండి. ఇలా అన్నీ వేసాక ఒకసారి కలుపుకోండి. ఈ కన్సిస్టెన్సీ వచ్చే వరకు వాటిని మంచిగా కలుపుకోవాలి. ఒకవేళ మీకు థిక్గా అనిపిస్తే కనుక బ్యాటర్లో కొంచెం పాలు వేసుకుని మళ్ళీ మిక్స్ చేసుకోండి. ఇలా కలుపుకున్న తర్వాత స్టవ్ పైన పెట్టి 10 నిమిషాల పాటు దాన్ని మనం ఉంచాలి. మనం 10 నిమిషాలకు చూస్తే ఇలా అవుతుంది. ఇప్పుడు దీన్ని తీసుకుని పక్కన పెట్టుకుని అట్ల పెనం పెట్టి దానిపైన దీన్ని ప్లేస్ చేసుకుని 20 నుండి 30 నిమిషాల పాటు బేక్ చేసుకోవాలి. నేను తీసుకున్న క్వాంటిటీకి అయితే నాకు ఇలా బేక్ అవటానికి 30 నిమిషాలు పట్టిందండి. మీకు కేక్ రెడీ అయిందో లేదో తెలియాలంటే ఫోర్క్ ఇలా గుజ్జు చూస్తే దానికి ఏం అంటుకోకుండా వస్తే కేక్ రెడీ అయినట్టే. దాన్ని తీసుకుని పక్కన పెట్టుకోండి. కేక్ చల్లారేలోపు చాక్లెట్ సిరప్ రెడీ చేసుకుందాం. ఒక కప్పు పౌడర్ షుగర్కి హాఫ్ కప్ కోకో పౌడర్, ఒక బటర్ క్యూబ్, ఒక కప్ మిల్క్ తీసుకుంటే సరిపోతుంది. దాన్ని ఒకసారి కలుపుకుని స్టవ్ పైన పెట్టుకోవాలి. మీడియం టు హై ఫ్లేమ్ మీద మనం కలుపుతూ ఉంటే కన్సిస్టెన్సీ ఇలా అవుతుందండి. ఈ కన్సిస్టెన్సీ వచ్చే వరకు చేసుకుంటే సరిపోతుంది, ఇంకా అంతకన్నా థిక్ అయితే బాగోదు. ఇప్పుడు చల్లారిన కేక్ని తీసుకుని ఒక నైఫ్తో మనం ఇలా స్క్రేప్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ కేక్ని ఒక ప్లేట్ తీసుకుని దాంట్లోకి ఇలా ఫ్లిప్ చేసుకోండి. మనం ముందు మంచిగా గ్రీస్ చేసుకున్నాం కాబట్టి ఏం అంటుకోకుండా వస్తుందండి. దాని మీద ఒక హాఫ్ కప్ వరకు మనం గోరువెచ్చని పాలను వేసుకోవాలి. ఇప్పుడు మనం దాని మీద రెడీ చేసి పెట్టుకున్న చాక్లెట్ సిరప్ని వేసుకోవాలి. చూస్తుంటేనే చాలా నోరు అవుతుంది కదా. ఇప్పుడు కేక్ మీద టాపింగ్కి నేను ఇక్కడ చాకో చిప్స్ తీసుకుంటున్నాను. అలాగే నట్స్ కూడా తీసుకుంటున్నాను. మీకు నచ్చిన వాటితో మీరు టాపింగ్ చేసుకోండి. నేనైతే బాదం, జీడిపప్పు తీసుకుంటున్నాను.
అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే హాట్ చాక్లెట్ కేక్ రెడీ. చూస్తుంటేనే తెలుస్తుంది కదా, చాలా బాగా వచ్చింది. చాలా ఫ్లఫీగా కూడా ఉంది. బేకరీ స్టైల్కి ఏమాత్రం తీసిపోదండి టేస్ట్. ఒకసారి మీరు కూడా ఈ కేక్ని ఇంట్లో ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. Thanks for watching.